మామ, బాగా ఇప్పుడు తిన్నాం కదా, కూల్ డ్రింక్ తెచ్చుకుందామా, తాగుదామా?
కూల్ డ్రింక్ తెచ్చుకున్నా.
ఓకే.
ఒకటేముందిరా, రెండు తెప్పించుకున్నాం బావా.
పక్కన ఏముంది చెప్పు.
ఏంద్రా, ఏంది చెప్తున్నారు మీరా?
ఈడేంద్ర మధ్యలో?
ఫుల్లుగా చికెన్ తినేసాము, మీరేమో రెండు కూల్ డ్రింక్లు అంటున్నారు. కూల్ డ్రింక్ తాగితే డైజెషన్ అయిపోద్దిరా. చైతు, నీకేం కావాలా? అబ్బా, నీకయ్యా?
నాకు లిమ్కా.
లిమ్కా. సరే, చెప్పు.
బావ, నాకు థమ్స్అప్ బావ.
థమ్స్అప్. నీకు బావా?
నాకు కోకా కోలా.
Coca Cola. నాకు హ్యాపీ ఫిజ్ కావాలా? అంటే ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఐదు కూల్ డ్రింక్స్ తెప్పించేదా? తాగుతారా? అది కామన్, ఎవరైనా తాగుతారు. మీరు ఏం చేయాలంటే, చిన్న ఛాలెంజ్ పెట్టుకుందాం మనం. ఐదు కూల్ డ్రింక్స్ తెస్తా, ఐదు కరెక్ట్గా చెప్పారనుకో, ఒక్కొక్క కూల్ డ్రింక్కి 100 రూపీస్.
అంటే ఇప్పుడు ఛాలెంజ్.
ఛాలెంజ్ మీకు.
ఛాలెంజ్.
ఛాలెంజ్. బావేమో చికెన్ కోడి కోసి పెట్టాడు, నాటుకోడి. బాగా కమ్మగా తిన్నాము. కూల్ డ్రింక్స్ నేను తెస్తా.
ఇప్పుడు అవి ఎట్లా చెప్తే కదా ఛాలెంజ్.
ఛాలెంజా? అన్ని కూల్ డ్రింక్స్ తెచ్చి వరుసగా పెడతా. ఒక గ్లాసులో పోస్తాం, కళ్ళకు గంతలు కడతాం. కళ్ళకు గంతలు కట్టి, one by one, one by one ఒక్కరికి ఒక్క కళ్ళకు గంతలు కట్టిన ఇస్తాం. థమ్స్అప్ పోస్తాం, ఇస్తాం. స్ట్రింగ్ పోస్తాం, ఇస్తాం. హ్యాపీ ఫిజ్ పోస్తాం, ఇస్తాం. తర్వాత కోకా కోలా పోస్తాం, ఇస్తాం. స్ప్రైట్ పోస్తాం, ఇస్తాం. ఒక్కటి తప్పు చెప్పినా ఛాలెంజ్ ఓడిపోతారు.
అంటే ఇప్పుడు ఒకటి కరెక్ట్ చెప్తే అప్పుడు 100 రాదు.
రాదు. మొత్తం ఫైవ్ ఫైవ్ చెప్పాలా?
ఫైవ్ చెప్తే కరెక్ట్, అప్పుడు 500 ఇస్తారు.
Okay, challenge accepted.
Challenge accepted.
ఆ ఛాలెంజ్. రండి, అదిగో సెట్టింగ్.
ఓకే.
రండి. నన్ను కళ్ళగంతలు.
రండి.
అమ్మమ్మ. ఫస్ట్ ఎవరు, డాడీయా?
డాడీ కింద కూర్చోబెట్టి.
కూర్చోండి. దో.
అందరూ వెనకలేనా? అందరూ అంటే
మీకు సెట్టింగ్స్ చూపిస్తాను, చూడండి. సరే, సరే, రండి. బావా, రా, నువ్వు కూడా రా. దో, గుడ్డ రెడీ ఛాలెంజ్కి. తర్వాత ఇప్పుడు ఫస్ట్ బావా, ఎవరు ఆడతారా?
ఫస్ట్ బావగారు కింద.
ఉండు, ఉండు, ఉండురా. ఎవరు ఆడతారా?
నెంబర్లు, నెంబర్లే.
నెంబర్లు వేయాలా? ఇది దీని కాడ కూడా ఛాలెంజా? సరే, కాదు, కాదు, ఛాలెంజ్. ఓకే. నాని, నేను నీకు నెంబర్స్ వేస్తా.
సరే.
చెప్పు.
నేను నిలబడినా?
పర్లేదు, ఏడే ఉండమ్మా.
అగో.
నువ్వు ఉండయ్యా.
ఓ, నా నెంబర్.
ఇది ఎవరికి?
అది చైతుకి.
చైతు నీ నెంబరు. ఇది ఎవరికి?
అది పెద్ద మనకి.
బావా, నీకు ఇది. ఇది ఎవరికి?
నీకు.
ఏందయ్యా ఇదే? ఇది ఎవరికి?
అది చిన్న మనకి.
నీకు. ఫస్ట్ ఎవరు? సెకండ్ ఎవరు?
నేను, నేను.
థర్డ్ ఎవరు?
మామ.
ఫోర్త్ ఎవరు?
ఈడు.
నేను ఫోర్త్.
ఫిఫ్త్ ఎవరు?
పెద్ద మామ.
నువ్వా?
సరే, నువ్వు ఫిఫ్త్ కాబట్టి
నువ్వు మధ్యలో, నువ్వు మధ్యలో.
ఆహా, అదే, అదే. నువ్వు ఫిఫ్త్ కాబట్టి కళ్ళ గంతలు నాకు కట్టు ఫస్ట్. నువ్వు కూల్ డ్రింక్ పోయి.
సరే.
ఫస్ట్ థమ్స్అప్ పోయి.
అది చెప్పకూడదు, నువ్వు చెప్పకూడదు.
నీ ఇష్టం, ఏదైనా ఒకటి పోయి.
సరే.
అన్ని పోయి మాకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి పోసి కరెక్ట్గా చెప్పాలా?
సరే.
ఫైవ్లో ఒకటి మిస్ అయినా డబ్బులు లేదు. Ready, challenge ready friends?
Ready friends.
పట్టుము, అసలు కనిపించకూడదు, మళ్ళీ 500 మనకే.
ఓకే ఓకే బావా.
ఎందుకంటే కళ్ళు.
డాడీ, ఎంత?
మీరు చెక్ చేసుకోవచ్చు ఏమైనా కనపడుతుందా?
సరే, సరే.
ఎంత డాడీ?
బబ్లు, ఒక నిమిషం.
ఇదిగో.
ఛాలెంజ్ ఆడుతున్నాం.
ఇదిగో భాస్కర.
మీకు ఎవరికైనా డౌట్ ఉంటే చెక్ చేసుకోవచ్చు.
ఓకేనా?
Okay, okay.
చేతు, చెక్ చేయవా?
ఓకే.
రా, చేపెట్టురా. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ ఐటమ్.
సరే friends, first.
First item.
కొంచెం.
అల్లే మళ్ళీ ఎక్కువ అందరికి అయిపోద్ది.
అంతే.
ఎడిట్ చేసుకోవచ్చు.
రెడీ.
ఇదే రెడీ.
ఫస్ట్ గ్లాస్ ఫ్రెండ్స్, అందరూ చూడండి. కోకా కోలా రైటా?
మళ్ళీ మళ్ళీ తప్పు.
సరే సరే, ఓకే ఓకే.
తప్పు.
అది చెప్పలేలే.
బిట్రా. ఇదే రెడీ.
Second one.
వీడు ఎట్ట తాగుతున్నాడు?
స్ప్రైట్.
తప్పు.
ఎట్ట చూస్తున్నాడు వీడు?
తప్పు.
మా నాన్న చూడు ఎట్ట చూస్తున్నాడు.
ఇంకో గ్లాస్ కూడా.
Coca Cola.
ఇంకో గ్లాస్ అంటే.
Coca Cola, first Coca Cola.
Third one.
ఆడుంటుంది.
ఏం తేడా ఉంది? స్ట్రింగ్.
ఇదే రెడీ.
ఇది ఎన్నోదమ్మా?
Fourth.
Fourth one. Happy Fizz.
Chaitu, ఏమి?
వాటర్.
రా.
ఇదే daddy.
Fifth one. Thums Up.
అయిపోయింది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఎన్ని?
అన్ని
అన్ని తప్పే.
అన్ని తప్పేనా?
అన్ని తప్పే.
స్టింగ్ పోస్తే ఫిజ్ అంటావు, ఫిజ్ పోస్తే కోకో కోలా అంటావు.
ఏందయ్యా?
జింగ.
నిజమా?
అన్ని తప్పే.
డబ్బులు రానట్టేనా?
స్ప్రైట్ పోస్తే థమ్స్ అప్ అంటే.
సెకండ్ ఎవరు? వాయే డబ్బులు 500 వాయే. Second, second.
ఉండు బాబు, నువ్వు లాస్ట్, నువ్వు లాస్ట్.
షూ. తర్వాత ఎవరు?
నేనే.
చేతి
డాడీ కనపడదు.
కట్ చేసుకో మళ్ళీ.
ఆహా, పర్లేదు, చెయ్యరా.
ఆయన ఒకటే పెట్టేస్తాడు.
నిజం చెప్పి.
నిజం, ప్రామిస్, కనపట్ల.
500 ఈరు.
పోయినా. సెకండ్ చైతు బాబు.
గడప మీద కూర్చోకూడదు.
నెక్స్ట్ కూడా గ్లాస్.
Mummy, first one.
ఏందయ్యా?
Thums Up.
Okay.
తప్పేనా?
కరెక్ట్గా చెప్పట్లా, కరెక్ట్గా చెప్తేనే 500.
ఎవరు కూడా కరెక్ట్.
ఇదో సెకండ్ వన్.
డెసిషన్ కూడా మార్చుకోవచ్చు అప్పుడే.
ఒక్కసారే ఛాన్స్.
అప్పుడే చెప్పాలా?
అదే.
ఏంది?
Apple Fizz.
Third one.
కళ్ళు ఎత్తుకొని ఆపుతున్నాడు.
Coca Cola, confirm Coca Cola.
అంగే కానీ.
Appy Fizz. నేను వాసన చూస్తున్నా, ఏంది? టేస్ట్ చూసి చెప్పాలా?
రైట్.
అన్ని రాంగ్ చెప్పేది వాళ్ళ ఆయన మీద.
Next one.
Last అదే.
Last one.
Sting.
తాగే తాగకుండా స్టింగ్ అంటే అటైతే అన్ని వాసన చూపించేసి చేస్తాం.
రైట్ ఆన్సర్. కాకపోతే అన్ని వాసన చూసి చెప్పాడు మనోడు.
అన్ని కరెక్టే, అన్ని కరెక్ట్.
Chaitu is good.
Yeah.
Next మూడు ఎవరు?
నేనా? నేను కాదు, నేను నాలుగు.
లేరా నాకు మాత్రం తప్ప నేను ఐదు బావా.
కట్టు.
మామ కళ్ళగంతలు కట్టమంటున్నాడు.
దయా.
దా.
నువ్వు పక్కనుండు నాన్న.
ఏం కదా
గ్లాసు.
నువ్వు లాస్ట్లో
చూడండి.
చూస్తే మార్చాలి అంతే కదా.
మా ఎన్ని కరెక్ట్ చెప్పారు మా?
ఆల్
ఏం చెప్పలా, అక్కడ కూడా చెప్పలా,
ఆల్ రైట్. అట్లుంటది ఉంటది ముచ్చట.
ఒక్కడ కూడా చెప్పలా.
ఫిజ్ ఒకటే తప్పు చెప్పాడు.
ఇంకొకటే చెప్పాడు.
మా
ఇదో తర్వాత
కోకా కోలా పోసాను.
హాయ్
జింగ
భాస్కర్ బాబు ఛాలెంజ్ ఆడుతున్నాడు.
మామా, మామ ఎన్ని కరెక్ట్?
తెలుసు,
ఇదో first
అన్నీ కరెక్టే.
తాగుతున్నాడు, వాసన చూస్తున్నాడు.
స్ప్రైట్.
right answer.
ఇది చెప్పకూడదు అప్పుడే.
అయ్యో అప్పుడే చెప్పకూడదు.
Sure.
నైస్గా వాళ్ళ బావకి సపోర్ట్ చేస్తున్నాడు.
గ్యామ్లింగ్ ఆడుతున్నావా?
ఇదో second one
Apple juice.
correct answer.
అయ్యో చెప్పకూడదు, నాకు చెప్పలా నువ్వు.
Sure. Third one
Sprite.
wrong answer.
Thums Up, Thums Up అది థమ్స్అప్.
ఏయ్
కాదు కాదు,
అయ్యో నువ్వేంది మధ్యలో మీ నాన్న సబ్బు అటు
ఇదో next one, next one
నవ్వకూడదు.
లేదు పోయిందా ఇది ఇప్పుడు
సీరియస్ మ్యాటర్.
wrong answer.
ఎందుకు?
Sting.
రే రే ఫిజ్ రే నవ్వుతాడు, సీరియస్ మ్యాటర్.
సూపర్ కదా అట్టున్నాడా?
ఇదో
లాస్ట్ ఫైనల్ ఇదేనా ఫైనల్?
అదేందైతే మళ్ళీ యాపిల్ పీసు పోసారా?
లేదు లేదు, యాపిల్ జ్యూస్ చెప్పు, ఏం కాదులే.
అమ్మో
ఏ రాయాలా?
ఈ రౌండ్లో గెలిచింది మా చిన్న మామే.
మామా అవునా
నేనే గెలిచి.
తర్వాత నాలుగు ఎవరా?
మా లేమా పొట్టంతా కనిపిస్తున్నావు నువ్వు.
మామా స్టింగ్ ఫిజ్ అని చెప్పా, ఫిజ్
చెప్పింది 2 సార్లు చెప్తున్నాడు.
మళ్ళా లంచ్ అప్పుడు పోతే ఫిజ్ అని చెప్పావు.
ఓకే మామ.
అవునా?
రెండు
స్ప్రైట్ కూడా 2 సార్లు చెప్పాడు.
అసలు మామ ఓడిపోతాడు అనుకోడు, ఈ మామ అన్ని టేస్ట్ బాగా చూస్తాడు.
అమ్మమ్మమ్మ కృష్ణ దేవుడా.
కనిపించలేదులేమో.
ఉండరా సామె.
పెద్ద డబ్బులు ఇప్పుడు ఎట్టైనా నేను తర్వాత గ్యాంబ్లింగ్ చేస్తాను.
మేము చెప్పలేదు, మీరు వెళ్ళి చెప్తారు ఒకటోళ్ళ.
రోజు తాగే వాళ్ళకి గుర్తుండదా?
ఫస్ట్ వన్ నాని బాబుకి ఫస్ట్ వన్.
First one.
Smell చూడకూడదు, తాగాలా?
నువ్వు గమ్మునుండు, నువ్వు గమ్మునుండు.
చూసావు కదా.
నేను చూసిన టేస్ట్.
గమ్మునుండు.
Sting.
Right answer.
నేను కరెక్ట్గా చెప్పింది.
భాస్కర్ ఎవరు ఆడినా నవ్వు రాలా చిన్న, నవ్వు ఆడితే మాత్రం పడి పడి నవ్వాము.
Second one.
రే
నేను చెప్పలేదు.
Apple juice.
Right answer.
చెప్పకూడదు నువ్వు.
అయ్యా టై అయితే
రేటు మళ్ళీ ఆడాలి.
మళ్ళీ చెప్తా.
అన్న వాడికి కనిపిస్తుంది అన్న, వాడికి పైకి ఎత్తి చూస్తున్నాడా?
కనిపించలేదు.
కనిపించలేమ్మా.
ఇదమ్మా మూడోది.
బుజ్జి.
థమ్స్ అప్.
తాగి మొత్తం తాగితే కదా మేము కొత్త పోసింది.
Right answer.
Thums Up.
Right answer Nanibabu. 3కి 3 చెప్పిన నానిబాబు.
తప్పు చెప్పా, ఒకటి తప్పు చెప్పా.
నాలుగోది.
My favourite Sprite.
4కి 4 right answer.
ఎంత
చెప్పట్లేదేంది? Third one.
Last one.
మూడే చెప్తారు.
Last one.
Last నీకు కోకేనండి.
అంటే నాని ఒక స్ట్రాటజీతో ఉన్నాడయ్యా. ఏం చెప్పేశాను ఇంకేముంది. గుడ్. ఈ ఛాలెంజ్ లో నాని బాబు గెలిచాడు.
500 500.
నేను
ఇప్పుడు అసలు సిసలైనోడు మా పెద్ద మామ.
నెక్స్ట్ నువ్వు కూడా, నెక్స్ట్ నువ్వు కూడా.
బబులు కూడా తర్వాత.
నువ్వు లాస్ట్
లాస్ట్ లాస్ట్
లాస్ట్.
ఏమో 600 ఇస్తారు మనకి 500కి.
పాప గమ్మున కనిపిస్తుంది.
ఏంది కృష్ణుడు కట్టుకున్నట్టు కట్టుకున్నావు సైడ్కి?
కనపడటం లేదు అది.
అయ్యో అయ్యో.
ఫస్ట్ డే కరెక్ట్ చేస్తారే బావ, ఇబ్బంది లేదు.
ఇదో బావ. కన్ఫ్యూజ్ చేస్తున్నాడు వాళ్ళు.
Happy happy.
హ్యాపీయా?
Happy happy biscuit.
Happy please.
రే నవ్వు ఊరికే.
హ్యాపీ.
రే ఒక్క ముడి వేసేది జారిపోతుందా?
మా నిజాయితీగా ఆడుతున్నాడు.
సరే.
నిజాయితీ మారిపోయింది బావ. ఇదో బావ, సెకండ్ ఛాలెంజ్.
నాని పక్కకుండు.
Thums Up బావ.
Right answer.
Cooling తగ్గిపోయింది బావ, కూలింగ్ పెట్టు.
ఛాలెంజ్ అయిపోయిందని పెడదాం. ఇదో బావ.
కూలింగ్ పెట్టి.
ఫ్రిడ్జ్లో పెట్టినా.
నువ్వు జాగ్రత్తగా అయ్యి చేతికి కింద పడిపోతుంది.
పోకు.
ఇదో బావ. కరెక్ట్ బావా.
కూలింగ్ తగ్గిపోయింది బావ, ఇంకా కరెక్ట్ చెప్పు. కూలింగ్ పెట్టింది.
కూలింగ్ పెట్టించామా? కూలింగ్ అని పెట్టాం బావా. పెట్టాం బావా, కూలింగ్ పెట్టాం.
Last item.
Last item. Last item నువ్వు చూసి చెప్పాలా?
వాటర్, నీళ్ళు.
రోజు రోజు.
Wrong answer.
S S S starting.
రోజుగా Sting.
రోజు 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 వాటర్.
Correct answer. ఈ ఛాలెంజ్ లో ఎవరెవరు గెలిచారో ఇప్పుడు ఆర్గనైజర్ చెప్పాలా? ఎవరు? కెమెరామ్యాన్.
మీ నలుగురు గెలిచారు.
మా బావ ఓడిపోయాడా?
మళ్ళీ మళ్ళీ మళ్ళీ.
లేదు లేదు.
లేదు, లేదు. ఒక ఐటమ్ మారవాలి.
కాదు కాదు, మా వాడు కూడా.
లేదు, ఇప్పుడు కాదు. ఛాలెంజ్ క్లోజ్ అయిపోయింది. మీరు ఇంట్లో ఇట్లా సరదాగా చేసుకోండి, చేయండి ఫ్రెండ్స్.
కూడా ఇస్తారు.
అందరూ హాయ్ చెప్పి సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్.
నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.